తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to ManamTv. నేను మీ కట్టా కార్తీక్. టీడీపీ, జనసేన, బీజేపీ దాదాపు పొత్తు ఫిక్స్ అయిపోయింది. ఇక ఫైనల్గా ప్రకటన అఫీషియల్ రావటమే తరువాయి. అయితే టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకోవటం అనేటువంటిది టీడీపీకి ప్లస్సా మైనస్సా? ఇక్కడ రెండు ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఒక ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే బీజేపీతో టీడీపీ కలవటం వల్ల బీజేపీని వ్యతిరేకించే మైనార్టీ ఓట్ బ్యాంకు టీడీపీకి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ఏపీకి బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రైల్వే జోన్ ఇవ్వలేదు, విభజన హామీలు నెరవేర్చలేదు, పెండింగ్ నిధులు ఇవ్వలేదు. కాబట్టి బీజేపీని వ్యతిరేకించేటువంటి మిడిల్ క్లాస్ ఓట్ బ్యాంక్ కూడా టీడీపీకి దూరం అవుతుంది. కాబట్టి టీడీపీ బీజేపీ కలవటం అనేటువంటిది టీడీపీకి మైనస్. ఇది ఒక ఆర్గ్యుమెంట్. ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏంటి? లేదు లేదు లేదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అయితే ఉందో, జగన్ ఓట్ బ్యాంక్ వ్యతిరేక ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అదంతా కన్సాలిడేట్ అవుతుంది. వీళ్ళు విడివిడిగా పోటీ చేస్తే వీరి మధ్య ఓటు చీలే అవకాశం ఉంది. కానీ కలిసికట్టుగా ప్రతిపక్షాలన్నీ కలిసి పోరాటం, ఎన్నికల్లో కలిసి పాల్గొనటం వల్ల 2014లో ఏ కాంబినేషన్ అయితే వర్కౌట్ అయిందో, 2014లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి ఎన్నికలకి వెళ్ళాయి. ఒకవైపు వైసీపీ ఎన్నికల్ని ఫేస్ చేసింది. అప్పుడు కూడా జగన్కి అనుకూలమైనటువంటి వే ఉన్నప్పటికీ కూడా ఈ ముగ్గురు కలవటం వల్ల జగన్ కొట్టగలిగారు. ఇప్పుడు మళ్ళీ 2014 నాటి ఫలితాలే వస్తాయి, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తున్నటువంటిది ఒక ఆర్గ్యుమెంట్. ఈ రెండు ఆర్గ్యుమెంట్లో ఏది నిజం? నిజంగా టీడీపీకి కొన్ని సెక్షన్స్ దూరం అవుతాయా? ఒకసారి ఆ పరిశీలన చూద్దాం. నిజానికి నా ఉద్దేశంలో, నా అభిప్రాయంలో టీడీపీ బీజేపీ పొత్తు అనేటువంటిది కొత్తది కాదు. జనసేన అన్న 2014లో అంటే ఆ పార్టీ పెట్టింది అప్పుడు అనుకోండి, అప్పుడు టీడీపీ బీజేపీ కూటమితో పాటు ఎన్నికల్లో కలిసి పనిచేసింది. కానీ టీడీపీ బీజేపీ పొత్తు అనేటువంటిది అంటే చంద్రబాబు గారు బీజేపీతో కలవటం అనేటువంటిది 1998 నుంచే స్టార్ట్ అయిపోయింది. 1998లోనే ఆ రోజులోనే వాజ్పేయి గారి ప్రభుత్వానికి చంద్రబాబు గారు సపోర్ట్ చేశారు. 99లోనూ సపోర్ట్ చేశారు. ఎన్డీఏ కన్వీనర్గా కూడా చంద్రబాబు గారు పనిచేశారు. కాకపోతే మధ్యలో బ్రేకప్లు వస్తూ తర్వాత మళ్ళా కలుస్తూ వీళ్ళ ప్రయాణం కొనసాగుతూ పోతోంది టీడీపీ బీజేపీది. వాస్తవానికి 2004 వరకు కలిసే ఉన్నారు. 2004లో విడిపోయారు. మళ్ళా 2014లో కలిశారు. మళ్ళా 2018లో విడిపోయారు. మళ్ళీ ఇప్పుడు 2024లో కలిశారు. అంటే కలవటం విడిపోవటం, కలవటం విడిపోవటం జరుగుతుంది తప్ప వీళ్ళ ఫ్రెండ్షిప్ ట్రావెల్ అనేటువంటిది ఒక లాంగ్ రన్లో కొనసాగుతూ వస్తుంది. సో టీడీపీతో కొనసాగుతున్న మైనార్టీలకు కూడా తెలుసు, ఆ రోజుల్లో టీడీపీకి ఓటేసిన మైనార్టీలకు కూడా తెలుసు బీజేపీతో టీడీపీ కలిసి వెళుతుంది, టీడీపీ బీజేపీ ఫ్రెండ్షిప్లోనే ఉంటున్నాయి అన్న విషయం. కాబట్టి ఇప్పుడు కొత్తగా దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏమీ లేదు. 2014లోనూ అదే విభజిత రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడు అప్పుడు పరిస్థితులు, విభజిత రాష్ట్రం తర్వాత కూడా 2014లో కూడా టీడీపీ బీజేపీ జనసేన కలిసే ఎన్నికలకి వెళ్ళాయి. అప్పుడు కూడా బీజేపీతో కలిసే, బీజేపీతో సీట్ల షేరింగ్ చేసుకునే టీడీపీ ఎన్నికలకి వెళ్ళింది. కాబట్టి కొత్తగా టీడీపీ పొత్తు పెట్టుకోవడం వల్ల దూరమైనటువంటి సెక్షన్ మైనార్టీలు అనేది ఉండదు.
రెండోది ఏంటంటే, ఒకవేళ మైనార్టీలు దూరమే అనుకుందాం, బీజేపీ మీద మత ముద్ర ఉంది కాబట్టి, అందులోనూ ప్రత్యేకించి ఇప్పుడు మోడీ గారి మీద, అమిత్ షా గారి మీద మతంతో ముద్ర ఉంది కాబట్టి, ఆ రాజకీయాలు చేస్తారన్న ముద్ర ఉంది కాబట్టి సరే దూరం అవుతారు అనుకుందాం. ఆ జగన్ గారి వైపు అయినా వెళ్తారా? జగన్ గారు కూడా మోడీకి వ్యతిరేకంగా లేరు కదా. జగన్ గారికి మోడీ గారికి కూడా ఇండైరెక్ట్ ఫ్రెండ్షిప్ నిన్నటి వరకు కొనసాగుతూనే వస్తుంది కదా. ఈ రోజు కూడా జగన్ గారు మోడీ గారిని కలిశారు కదా. మొన్న బడ్జెట్లో సమావేశాల్లో అసెంబ్లీలో కూడా కేంద్రాన్ని మోడీ గారు పొగిడారు కదా. సో జగన్ గారు ఇండైరెక్ట్గా మోడీ గారితో ఫ్రెండ్షిప్ కొనసాగిస్తున్నారనే అభిప్రాయం ప్రతిపక్షాలు గట్టిగా ప్రజల్లో బిల్డప్ చేశాయి కాబట్టి మైనార్టీలు కేవలం బీజేపీతో పొత్తు పెట్టుకోవటం ఆధారంగా టీడీపీని వదిలేసి జగన్ వైపు వెళ్తారా అనేటువంటిది కూడా ఒక క్వశ్చన్ మార్క్. వెళితే వెళితే కాంగ్రెస్ వైపు వెళ్ళాలి. మరి కాంగ్రెస్ వైపు వెళ్ళటానికి కాంగ్రెస్ ఏం పెద్ద పార్టీగా లేదు, గెలుపోటను ప్రభావితం చేసే స్థితిలో లేదు, ఏపీలో గెలిచే పరిస్థితులు అసలే లేదు. కాబట్టి కాంగ్రెస్ వైపు ఏ మేరకు వెళ్తారంటుంది పెద్ద క్వశ్చన్ మార్క్. కాకపోతే జగన్ వారి వైపు ఉండాలా లేదా చంద్రబాబు గారి వైపు ఉండాలా, వాళ్ళు వాళ్ళ ఇష్టాలను బట్టి ఉంటారు తప్ప కేవలం బీజేపీతో పొత్తు ఆధారంగా పూర్తిగా దూరమైపోరు అనేటువంటిది నా ఆలోచన. కాకపోతే ఇప్పుడు ఎన్నికలు, ఏపీలో ఎన్నికలు కేవలం రెండు అంశాల చుట్టూ జరిగే అవకాశం ఉంది. ఒకటి అభివృద్ధి, రెండు సంక్షేమం. అభివృద్ధికి చంద్రబాబు గారు మూలకారకుడని అంటే ఆ అభివృద్ధిని కోరుకున్నటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయం. సంక్షేమం జగన్ గారి వల్ల సాధ్యం అని చెప్పేసి ఒక రకమైనటువంటి అభిప్రాయం. ఈ రెండు అభిప్రాయాల మధ్య మాత్రమే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఏపీకి జగన్ కావాలా, చంద్రబాబు కావాలా, ఇదే ఎన్నికల్లో ప్రధాన అంశంగా మారే అవకాశం ఉంది. ఈ అంశం చుట్టూనే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. దేశంలో మొత్తంగా ప్రభావితం చూపించే అనేక అంశాలు ap రాజకీయాల్లో ప్రభావితం చూపించే అవకాశాలు లేవు. ఏపీలో ప్రభావితం చూపించే అంశాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏపీకి జగన్ కావాలా, చంద్రబాబు కావాలా, ఎవరు ఆప్షన్ వాళ్ళు ఎత్తుక్కుంటారు. జగన్ ఆప్షన్ ఏంటి? ఈ డౌన్ టైడ్ వర్గాలు, రూరల్ ఓట్ బ్యాంకు, అందులో మహిళా ఓట్ బ్యాంకు, తన సంక్షేమ పథకాలు అంటే పెన్షన్లు అయితే ఏంటి, అమ్మఒడి అయితే ఏంటి, ఇతరత్ర పథకాలు ఎవరైతే ఉన్నాయో అవి ఎవరికైతే అందించబడుతున్నాయో ఆ సెక్షన్ ఓట్ బ్యాంకుని జగన్ బలంగా నమ్ముకున్నారు. చంద్రబాబు ఆప్షన్ ఏంటి? చంద్రబాబు ఎక్కువగా అర్బన్ ఓట్ బ్యాంక్ మీద, మిడిల్ క్లాస్ ఓట్ బ్యాంక్ మీద, above middle class vote bank మీద, government employees, private employees, software ఇంజనీర్లు, ఈ రకమైనటువంటి ఓట్ బ్యాంక్ వైపు చంద్రబాబు గారు నమ్ముకున్నారు. అంటే ఏపీలో అభివృద్ధి లేదు, పప్పు బెల్లాలేక డబ్బులు పంచిపెడుతున్నారు జగన్ తప్ప, ఏ అప్పులు తప్ప ఆదాయం లేదు, అభివృద్ధి లేదు అన్నటువంటి సెక్షన్స్ని చంద్రబాబు నమ్ముకున్నారు. సంక్షేమ పథకాలు అందుతున్నటువంటి బాగా ఎక్కువగా డబ్బులు వెళుతున్నటువంటి కుటుంబాలను జగన్ నమ్ముకున్నారు. ఈ రెండు పార్టీలు వాళ్ళ వాళ్ళ ఓట్ బ్యాంక్ విషయంలో కొంత క్లారిటీ కలిగి ఉన్నాయి. సో ఇంతకు మించి ప్రభావితం చూపించే అంశాలు ఎన్నికల్లో పెద్దగా ఉన్నాయని నేను అనుకోను. ప్రతి అంశం ఎంతో కొంత ప్రభావం చూపించింది, నో డౌట్. కానీ ఎక్కువ ప్రభావితం ap ఎన్నికల చర్చ అంతా ఈ రెండు అంశాల చుట్టూనే. నిజమే, విభజన అంశాలు, ప్రత్యేక హోదా, ఈ పెండింగ్ నిధులు, వెనకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వటంలో కేంద్రం నుంచి నాన్ కోఆపరేషన్ ఉంది రాష్ట్రానికి అనేటువంటిది నిజమే. కానీ నాన్ కోఆపరేషన్ని ఎవరు ప్రశ్నిస్తున్నారు ఏపీలో? చంద్రబాబు ఇప్పుడు పొత్తు పెట్టుకున్న ఇంక ప్రశ్నించడు, కొన్నాళ్ళుగా ప్రశ్నించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఎన్డీఏలోనే ఉన్నారు, ఆయన ప్రశ్నించడు. సో జగన్ గారు ఆయన ప్రశ్నించే పరిస్థితులు లేరు, ఆల్రెడీ కేంద్రం దగ్గర మెడలోంచే ఉన్నారు. సో ఎవరు ప్రశ్నించినప్పుడు ఆ అంశం ప్రభావితం ఎలా చేస్తుందని అనుకోగలం? ఖచ్చితంగా అది ప్రభావం చూపించే అంశంగా ఉండదు. ఒకవేళ ప్రభావం చూపిస్తుంది అనుకున్నాం, 2019లో టీడీపీ ఎలాగైతే బీజేపీతో విడిపోయి, అంటే ప్రత్యేక హోదా ఇలాంటి ఇవ్వలేదనే కారణం చేత ఆ రోజు టీడీపీ బీజేపీ నుంచి దూరం ఎలా జరిగిందో, అదే కారణాలతో జనసేన కూడా బీజేపీ నుంచి దూరంగా జరిగి కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసేసి ఇతర సంఘాలతో కలిసేసి ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళింది. మరి జనసేనకి ఏమైనా ప్రధాన ఓట్ బ్యాంకు 2019 ఎన్నికలు వచ్చిందా? జనసేన కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి వెళ్ళిందే బీజేపీ వ్యతిరేక ఓట్ బ్యాంకు, అంటే బీజేపీ రాష్ట్రానికి ఏమీ చేయట్లేదు, చంద్రబాబు గారు సరిగా ప్రశ్నించలేదు, జగన్ గారు ప్రశ్నించట్లేదు, ప్రశ్నించేవాని నేను అని చెప్పేసి ఎన్నికలకు వెళ్ళారు. కానీ ఆయన భీమవరంలో ఓడించారు, గాజువాకలో ఓడించారు. ఆ పార్టీ పర్ఫార్మెన్స్ కేవలం 6% ఓట్ బ్యాంకు, ఒక్క సీటు. సో ఈ అంశాలు ఎన్నికని ప్రభావితం చేసే పరిస్థితులు లేవు అనేటువంటిది 2019 ఎన్నికలని జాగ్రత్తగా గమనిస్తే మనకు అర్థమయ్యే విషయం. కాబట్టి ఖచ్చితంగా అవి కేవలం కొంత ఓట్ బ్యాంకు, కొంత ఆలోచన పరుల ఓట్ బ్యాంకు, కొంత యాంటీ బీజేపీ ఉన్నటువంటి వాళ్ళ ఓట్ బ్యాంకు తప్ప జనరలైజ్డ్గా ఎక్కువ మందిని ప్రభావితం చేసే అంశం అది కాదు. ఈసారి ఎన్నికలు జగన్ కావాలా చంద్రబాబు కావాలా, ఈ అంశం మాత్రమే ఎక్కువ మందిని ప్రభావితం చేసేది, ఓట్ల మధ్య చీలిక తీసుకొచ్చేది, ఎవరి వైపు మొగ్గాలనేటువంటి చూపించేది. కాబట్టి ఈ రెండు అంశాలని నేను అభివృద్ధి చేయగలను, సంక్షేమం చేయగలను అని చంద్రబాబు చెప్పుకోగలగాలి, నేను సంక్షేమమే కాదు అభివృద్ధి చేయగలనని చెప్పి జగన్ చెప్పుకోవాలి. దీన్ని బట్టి ప్రజలు డిసైడ్ అవుతారు ఎవరికి అధికారం ఇవ్వాలనుకుంటుంది. కాబట్టి ఈ అంశం చుట్టూనే ఎన్నికలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది నా అభిప్రాయం. ఇంకొక విషయం ఏంటంటే వాస్తవమే, ఇప్పుడు ఇంకొక గొప్ప విషయం చెప్పేది ఏంటంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసాయి. మూడు విడిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది, మూడు కలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? మూడు కలిస్తే 2014 ఎన్నికలు మనం చూసాం, మూడు విడిపోయి 2019 ఎన్నికలు మనం చూసాం. 2019 ఎన్నికల్లో కూడా చాలా సీట్లలో 40 సీట్లలో చాలా లిటిల్ స్టైల్లో, 60 సీట్లలో ఒక మాదిరి స్టైల్లో టీడీపీ చాలా దగ్గరలోకి వచ్చి ఓటమికి గురైంది. వాస్తవానికి నేను మళ్ళా చెప్తున్నాను, టీడీపీ గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికి కూడా ఒక బలమైన ప్రతిపక్షంగా ఉండగలిగి ఉండేది. కేవలం 23 సీట్లకు పరిమితం అయ్యేది కాదు, 3 ఎంపీ సీట్లకు పరిమితం అయ్యేది కాదు. ఒకవేళ పక్కనే జనసేన, బీజేపీ ఉండగలిగి ఉండుంటే. కానీ దూరం చేసుకుని ఒంటరిగా పోటీ చేసిన తర్వాత చాలా లిటిల్ స్టైల్లో ఆ రోజు జగన్ వేవు, ఒక్క ఛాన్సు, రకరకాల కాస్త జగన్ గారి పాదయాత్ర బాగా పనిచేసింది, ఇచ్చినట్టు నవరత్న హామీలు బాగా పనిచేశాయి, జగన్ గారికి ఒక వేవ్ క్రియేట్ అయింది. ఆ వేవ్లో కూడా టీడీపీ ఒక మంచి ఫైట్ని ఇవ్వగలిగింది. ఆ రోజు కూడా 40% ఓట్ బ్యాంక్ని సంపాదించుకోగలిగింది. కాబట్టి నేనేమంటున్నానంటే టీడీపీ, జనసేన ప్రత్యేకించి ఈ రెండు పార్టీలు ప్రభావితం చూపించగల ఓటు బ్యాంక్ ఉన్న పార్టీలు కాబట్టి ఈ రెండు ఓటు బ్యాంక్ కలిసిన తర్వాత ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో వచ్చేటువంటి మార్పు వేరు. ఇక బీజేపీ అంటారా, బీజేపీకి ఉన్న మైనస్లు చంద్రబాబు గారికి తెలియక పొత్తు పెట్టుకోలే. బీజేపీ ఏపీ విషయంలో నాన్ కోఆపరేషన్గా ఉందన్న విషయం తెలుసు, బీజేపీకి ఏపీలో పెద్ద బలం లేదన్న విషయం చంద్రబాబు గారికి తెలుసు. మరి ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు? ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారంటే 2019 ఎన్నికల్లో జగన్ గారు గెలవడానికి బీజేపీ కోఆపరేషన్ ఉపయోగపడింది. అంటే కేంద్రం నుంచి కోఆపరేషన్ జరిగింది జగన్ గారికి, అది రకరకాల ఇష్యూస్లో జరిగింది. కాబట్టి ఆ ఇష్యూస్ ఖచ్చితంగా జగన్ గారికి లబ్ధి చేకూర్చాయి. కాబట్టి సో బీజేపీని నాకెంత అంటే టీడీపీ జనసేన కూటమికి ఎంత కోఆపరేట్ చేస్తారని పక్కన పెడితే వైసీపీ కోఆపరేట్ చేయకుండా ఆపగలగాలి. 2024 జరుగుతున్నట్టు అంటే ఇంకో 2 నెలల్లో జరగబోతున్నటువంటి ఎలక్షన్స్లో వైసీపీకి బీజేపీ ఇస్తున్న కోఆపరేషన్ కట్ చేయాలి, కేంద్రం నుంచి వచ్చే కోఆపరేషన్ కట్ చేయాలి. అంటే రాష్ట్రానికి కోఆపరేషన్ ఉంటే పర్లేదు, కానీ పార్టీ కోఆపరేషన్ ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం విషయంలో జగన్ గారు ప్రశ్నించాడు కాబట్టి ఆ కోఆపరేషన్ ఉంటుంది అనేటువంటిది టీడీపీ అభిప్రాయం. కాబట్టి ఆ పార్టీకి ఉన్నటువంటి కోఆపరేషన్ కట్ చేయాలి అంటే ఆ బీజేపీని తీసుకొచ్చి మనలో కలుపుకోవాలి. అందుకోసం చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇది ఓ రకంగా చూస్తే ఒక రాజకీయ ఎత్తుగడ. మరి ఈ రాజకీయ ఎత్తుగడ ఎన్నికల్లో పనిచేస్తా లేదా అనేటువంటిది ఇంకో 2 నెలల్లో కానీ తేలిపోలేదు. ఇంకా మొత్తానికైతే టీడీపీతో బీజేపీ పొత్తు అనేటువంటిది టీడీపీకి ప్లస్ చేసే అంశమే తప్ప మైనస్ చేసే అంశం అని నేనైతే అనుకోను. ఇక బయట చర్చిస్తున్న విషయాల్లో వాస్తవం ఉన్నప్పటికీ కూడా ఆ ఎన్నికలను ప్రభావితం చేసే స్థాయిలో అంశాలు లేవు. ఈ ఎన్నికలను మళ్ళా చెప్తున్నాను, ఈ ఎన్నికల్ని ప్రభావితం చేస్తున్న అంశం వల్ల ఏపీకి 2024లో చంద్రబాబు అవసరమా, జగన్ అవసరమా? రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండాలా, జగన్ ఉండాలా? ఇదే అంశం చుట్టూ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఎవరిని ప్రజలు ఎన్నుకుంటారు, ఎవరో ప్రజలు మొగ్గు చూపుతారు అనేటువంటిది ఇంకా 2 నెలల్లో కానీ తేలిపోయే అవకాశం ఉంది. Thank you.